ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ మన వంటశాలలో వంకాయ పచ్చి పులుసు చేద్దామండి. కావలసిన ఇంగ్రీడియంట్స్: వంకాయ, చింతపండు, చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, బెల్లం, పోపు దినుసులు, ఆయిల్, సాల్ట్, పసుపు, కారం. ముందుగా వంకాయని తీసుకుండి దీనికి నూనె అప్లై చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకుందాం. ఇలా కాల్చుకోవాలి. మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఎలా అయినా కాల్చుకోవచ్చు. ఈలోగా మనకు వంకాయ కాలేలోగా చింతపండు నానబెట్టుకుందాం. ఇప్పుడు వంకాయని ఇలా నొక్కి చూస్తే మెత్తగా కనిపిస్తే వంకాయ కాలినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని ప్లేట్లోకి తీసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ చల్లారి పెడదాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. మీకు క్వాలిటీని బట్టి పచ్చిమిర్చి వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి చల్లని తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కళ్ళుప్పు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పడదాం. ఇందాక ప్రాసెస్లో మీకు అరటిపండు చూపించడం మర్చిపోయానండి. ఇది ఇలా కొంచెం బరకగా నలిగిన తర్వాత ఈ అరటిపండుని తొక్క తీసేసి దీంట్లో వేద్దాం. ఇదిగోండి, ఇది కూడా కొద్దిగా కచ్చపచ్చగా నలుగుకూడదు మిక్సీలో. ఇది మిక్సీ పట్టిస్తామండి. ఇప్పుడు వంకాయ చల్లారిపోయింది. దీన్ని పైన పిలప్ తీసుకుందాం. వంకాయకి పైన పిలప్ తీసామండి. దీనికి ఈ ముచ్చుకు తీసేసి దీనిని మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. లేదు మా పిల్లలకి ఏవి ముక్కలుగా ఉంటే తినరు అనుకుంటే మనం అరటిపండుతో పాటునే దీన్ని కూడా మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. వంకాయని మెత్తగా స్మాష్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసి బాగా ఇలా గట్టిగా స్మాష్ చేయండి. ఇది మెత్తగా స్మాష్ చేసిన తర్వాత మనం చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసం, ఇది హాఫ్ లీటర్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. పేస్ట్ వేసిన తర్వాత దీంట్లో బెల్లం వేసుకుందాం. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి బెల్లం. కొంతమంది కొంచెం తీయగా తింటారు, కొంతమంది సరిపడగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాం. బెల్లం కరిగే వరకు కలుపుకుందాం. మొత్తం కల కలిపేసుకున్న తర్వాత ఈ క్వాలిటీలోకి వస్తుందండి. కొంచెం కావాలంటే మీరు పలచగా చేసుకోవచ్చు. సో మా ఇంట్లో అయితే ఇలా కొద్దిగా చిక్కగా ఉండాలి. మీ క్వాలిటీని బట్టి చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపు వేగిపోయింది. పప్పులో వేసుకోవడమేనండి. అంతే అండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. అయితే ఇందులో కారం పసుపు వేయడం వీడియో క్లిప్ మిస్ అయింది. మనం చింతపండు పులుసు వేసిన తర్వాత కొంచెం మన టేస్ట్కి సరిపడగా కొంచెం పసుపు కారం వేసుకోవచ్చు. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా తయారు చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను. ఇది అత్తెసరన్నం, అదే అండి పులగం అంటాం మేము. కొన్ని ప్రాంతాల్లో అత్తెసరన్నం అంటారు. దాంట్లో ముద్దపప్పుతో చాలా బాగుంటుంది. దేంట్లోకైనా ఈ రెసిపీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే, నమస్తే.